Welcome to Varalakshmi Podarillu. చూడండి, రాయలసీమ స్పెషల్ వేడి వేడి అన్నంలోకి గుత్తి వంకాయ కూర ఎంత బాగుందో కదా. ఈ వంకాయ రొట్టెకి, పూరికి, చపాతీకి, నాన్కి, బటర్ నాన్కి, జొన్న రొట్టెకి అద్భుతంగా ఉంటుంది. ఈ గుత్తి వంకాయ కూర అన్నం ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. వేడి వేడి గుత్తి వంకాయ కూర, మసాలా వంకాయ కూర, మువ్వ వంకాయ చూడండి ఎంత కమ్మగా ఉందో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా రండి, ఎలా చేసుకోవాలనో. వరలక్ష్మి పొదరిల్లు. ఈ రోజు మనము రాయలసీమ స్టైల్ గుత్తి వంకాయ కూర చేసుకుందాం. ముందుగా నీళ్ళలో ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ కలిపేసుకుందాం. ఎందుకంటే పసుపు ఉప్పు వేయడం వల్ల వంకాయలు కలర్ కాకుండా, అంటే చేదు కాకుండా, నల్లగా కాకుండా ఉంటాయి. వంకాయలను ఈ విధంగా నాలుగు పాచాలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకుందాం ఈ వంకాయలను. ఇప్పుడు చూడండి, వంకాయలన్నింటినీ ఈ విధంగా ఏమి పుచ్చు లేకుండా కోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కావాల్సిన పదార్థాలు మసాలా వంకాయకు గుత్తి వంకాయ, మువ్వ వంకాయ, మసాలా వంకాయ అని ఇన్ని రకాల పేర్లు ఉన్నాయి. వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరి, కరివే ఇది ఎల్లిపాయలు, కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని వేసేసుకొని మెత్తని పొడి చేసుకొని వద్దాం ఈ మిక్సీ జార్లో. ఇది మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని వచ్చాం కదా, ఇందులోకి కొత్తిమీర అలాగే కొద్దిగా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు, అదే చింతపండు నీళ్లను వేసేసి మెత్తని పేస్ట్ చేసుకొని వద్దాం. ఓకేనా? మూత పెట్టి మెత్తని పేస్ట్ చేసుకొని వద్దాం. ఇప్పుడు మసాలా రెడీ అయింది. బాగా చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఈ రోజు కుక్కర్లో చేస్తున్నానండి, చూపిస్తాను ఎలా చేయాలో. తాలింపులోకి కావాల్సిన ఐటమ్స్ సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, కొన్ని టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కావాలి. మనము తాలింపు వేసుకోవడానికి సిద్ధంగా ఈ వంకాయలలో ఇలాగా మసాలా కూర్చుకొని పెట్టుకోవాలి. ప్రతి ఒక్క వంకాయలోని ఇలాగా పెట్టేసుకుందాం. ఓకేనా? వంకాయలకు అన్నిటికీ మసాలా పెట్టి ఉంచుకుంటే ఇందులోకి వంకాయలు బాగుంటాయండి మసాలాతోని తినేటప్పుడు. ఇలాగంతా మసాలా పెట్టేసుకుందాం. ఈ రోజు గుత్తి వంకాయ కూర కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత టొమాటోలు వేసుకుందాం. తర్వాత మనం ఇంతకుముందు మసాలా పెట్టి పెట్టుకున్న వంకాయలు వేసి వేయించుకుందాం ఇవన్నీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి మగ్గనిద్దాం. కొద్దిగా మగ్గినాక ఈ మసాలా పోసేసుకుందాం. ఇప్పుడు చూడండి, తాలింపులో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుందాం. చూడండి, వంకాయలు మొత్తం మగ్గిపోయినాయి. చక్కగా వంకాయలు ఎంత బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇంతకుముందు పేస్ట్ పట్టుకున్న మసాలా వేసేసి మగ్గనిద్దాం. ఇదంతా వేసి ఒకసారి కలిపేసుకుందాం. అంటే ఇది కూడా ఆయిల్లో ఫుల్గా మగ్గాలి. ఈ విధంగా నూనె పైకి తేలే వరకు వంకాయలు ప్లస్ మసాలా మగ్గనివ్వాలి. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయినాయేమో చూద్దాం. వావ్, చూడండి నూనె పైకి తేలింది కదా, వంకాయలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి ఈ విధంగా మసాలా మొత్తం ఉడికిపోయింది. వంకాయలు ఉడకాలి కదా, కొద్దిగా ఈ జార్ని కడిగేసిన నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానిద్దాం. ఒక విజిల్ వస్తే వంకాయలు చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఒక విజిల్ రెండు విజిల్ రానిద్దామండి, చూద్దాం. ఇప్పుడు గుత్తి వంకాయ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి ఎంత కమ్మగా ఉందో. వంకాయలు కూడా అద్భుతంగా ఉడికాయి. కమ్మ కమ్మని గుత్తి వంకాయ కూర. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye. Rayalaseema special గుత్తి వంకాయ కూర.